అయినా కూడా ఎంతో చక్కగా ఉంటాయి కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తా ఉంటుంది, అంత చక్కగా చేస్తూ ఉంటారు.
కదా. అందులో మా అమ్మగారి శిక్షణ నాకు 7 ఏళ్ల ప్రాయంలో, నాకు 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మా అమ్మగారు ఇచ్చినటువంటి తర్ఫీదు అనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్హు, ఓకే.
అప్పటికి గ్యాస్ పొయ్యిలు అవన్నీ లేవు, కుంపటి పొయ్యిలు, పొట్టు పొయ్యిలు, పుల్లల పొయ్యిలే.
ఉమ్, ఉమ్,
వాటి మీద మా అమ్మగారు నాకు అభ్యాసం ఇవ్వటం, తద్వారా మా పిల్లలు నేను ఎప్పుడొచ్చినా మీకు ఇంకొక మాట చెప్పాలి, మా పిల్లలు ఎప్పుడొచ్చినా వాళ్ళు వస్తుండగా గబుక్కున ఆవిడ నేను వండేసేస్తుంటే పిల్లల కోసం, అంటే ఇంకెక్కడి నుంచి తీసుకు మా చేతులతో మేమే పెట్టాలి.
ఉమ్, ఓకే.
పిల్లలు సెలవులకు వచ్చినప్పుడు తమిళనాడులో వేదం చదువుకున్నారు పిల్లలు, కుంభకోణంలో పిల్లలు వేదం చదువుకున్నారనమాట.
ఉహు, ఉమ్.
నాకు ముగ్గురు మగ పిల్లలు.
తమిళనాడు వరకు వెళ్ళారు.
అవునమ్మా, నాకు ముగ్గురు మగ పిల్లలు, పళని మురుగన్, పళని షణ్ముఖన్, పళని శరవణన్ వాళ్ళ పేర్లు.
ఉమ్. తమిళనాడులో కాబట్టి ముగ్గురికి పేర్లు కూడా కొంచెం.
నా కులదైవం పేర్లు అవే పెట్టుకున్నా, మా పిల్లల పేర్లు అవే. వాళ్ళకి అక్కడే చదువు చెప్పించారు. పిల్లలు సెలవులకు వచ్చినప్పుడు ఒక కరువు అన్నమాట.
ఉమ్,
పిల్లలకు మనం వండి పెట్టాలి, వాళ్ళ పిల్లలు అనుభవిస్తూ ఆనందంగా తినాలి, అది చూసి మురిసిపోవాలని. పిల్లలు ఇప్పుడు ఎవరి ఉద్యోగాలు వాళ్ళు ఆ విధంగా వెళ్ళిపోయారు. నా తృష్ణ అంతా ఎలా ఉండేదంటే మా అబ్బాయి చెప్పినట్టు, మా అబ్బాయి నాకు చెప్పాడు అనమాట, నాన్న నువ్వు వండేటటువంటి వంటలన్నీ ఇప్పటి కాలం వాళ్ళకి ఎవరికి తెలియదు కదా, ఇప్పుడు ఇదే వంటలు అనేక మందికి నేర్పిస్తే ఎక్కడెక్కడలో హాస్టల్స్లో ఉంటూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా సులభతరంగా ఉంటుంది.
ఉమ్,
పైగా మనం చెప్పేటటువంటి పదార్థాలన్నీ కూడా వెతుక్కుని తెచ్చుకునే పదార్థాలు ఏం కావు, నిత్యకృత్యం మనం వాడేటటువంటి పదార్థాలే కదా, ఇది పెద్ద సులభతరంగా ఉంటుంది, చెప్పచ్చు కదా అంటే అప్పుడు మా పిల్లాడిచ్చిన ప్రోత్సాహంతో చెప్పాను.
ఉమ్. అవును, మళ్ళీ అలా
ఇంక వెనుతిరగల. నా ఈ ప్రతిభకి, ఈ యొక్క ఎదుగుదలకి మూల కారణం నా రెండో అబ్బాయి.
అంతే. ఆ దేవుడే మీ రెండో అబ్బాయి రూపంలో వచ్చి మిమ్మల్ని ఎలా మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్లారని అనుకోవచ్చు.
అవునమ్మా, అవును నాన్న, అవును.
సో ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా నేను చూస్తుంటాను, పూజారులు కానివ్వండి ఎవరైనా సరే గుడికి వెళ్ళి నిత్యం దీపారాధన చేయడము, హారతులు ఇవ్వడము, పూజలు చేయడం, అర్చనలు చేయడం, అభిషేకాలు చేయడం చేస్తూ ఇంటికి వచ్చేసి మళ్ళీ వాళ్ళు నిత్య జీవితంలో ఉంటూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే నేను ఫస్ట్ రాగానే షాక్ అయిపోయాను. నేను గుడికి వచ్చానేమో అనుకున్నాను ఫస్ట్, ఇంటికి వచ్చానన్న ఫీల్ లేను.
అవును.
సో చూస్తే ఇక్కడ గుడి ఉంది. ఎందుకు కారణం అంటే గుడిలో ఇల్లు కట్టుకున్నారా లేకపోతే ఇల్లు నిర్మించాక గుడి కట్టారా అనేది అర్థం అవ్వట్లేదు.
ఇప్పుడు మా ఇంటిని గుడిగా చేసుకున్నా.
ఉమ్,
మాకు వచ్చి కులదైవం వచ్చి పళని సుబ్రహ్మణ్య పెరుమాను, పళని ఆండవర్ వచ్చి మా కులదైవం.
ఉమ్, ఉమ్,
నాకు ఒక ప్రధాన కోరిక ఒకటి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క వైభవాన్ని మన తెలుగు వారికి చాటి చెప్పాలి.
ఉమ్,
మన దక్షిణ భారతదేశంలో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ ఈ రాష్ట్రాలలో సుబ్రహ్మణ్య ప్రాభవం మిగతా చోట్ల బాగా విరాజిల్లిపోతుంది.
ఉమ్.
తెలుగునాట ఉంది కానీ ఉండవలసినంత లేదు.
ఎక్కువగా లేదు.
అయితే నేను అక్కడ కొన్ని స్వామి యొక్క వైభవాలని చవి చూసి వచ్చాను నేను ఇక్కడికి.
ఉమ్,
అది ఇక్కడ లేకపోయేటప్పటికి చూసావా, నేను చూసిన ఆనందాన్ని మన తెలుగువారు చూడలేకపోతున్నారు.
ఉమ్,
మన తెలుగు వాళ్ళకి మనకు తెలుసున్నంతలో చెబితే బాగుండు అని అనిపించి నాకు ఒక తృష్ణ ఉండేది. కానీ మా నాన్నగారు ఒక మాట చెప్తూ ఉండేవారు, నువ్వున్న చోట దేవుడు ఉండడం కాదు, దేవుడు ఉన్న చోట నువ్వుండు.
అని అన్నారు మా నాన్నగారు. నాకు ఊహ తెలిసిన మాటల్లో మా నాన్నగారు నాకు నేర్పిన మాటలు నాకు అలా గుర్తుండిపోయాయి. అందుకని ఏంటంటే మా ఇంటి యజమాని, మా కులదైవం అంటే మా ఇంటి యజమాని.
అవును
పెద్దవాళ్ళ దగ్గర పిల్లలు ఉంటారు కదా, అమ్మా నాన్న దగ్గర పిల్లలు ఉంటే అందం, అదే అందం చూడముచ్చట.
అవును.
మా కులదైవం మాకు పెద్ద ఆయనే, ఆయన పంచన నేను పడి ఉండాలి కానీ నా పంచన ఆయన ఉండకూడదని ఇదంతా ఆయన సామ్రాజ్యం చేసేసుకుని ఆయన ఆరాధన పెట్టుకుని ఆరాధన చేస్తూ నాకు తెలుసున్నంతలో సుబ్రహ్మణ్య ప్రాభవ వైభవాన్ని, తత్వ ప్రాభవ వైభవం, తత్వ వైభవం వేరు, తత్వంతో కూడినటువంటి ఆరాధనను నాకు తెలుసున్నంతలో మన తెలుగు వారందరికీ అందించాలనేటటువంటి దృక్పథంతో నాకు తెలిసినట్టుగా ఈ విధంగా ఆరాధన చేస్తూ ఇంకా బోలంత వ్యవస్థ ఉంది.
ఎప్పుడు నిర్మించారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఇది దాదాపుగా 20 సంవత్సరాలు అయిపోయింది.
20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు అయిపోయింది.
ఈ 20 సంవత్సరాల్లో మీరు అనుకున్నది నెరవేరిందా? అందరికీ చాటి చెప్పారా ఇక్కడ చుట్టుపక్కల?
చుట్టుపక్కలంతా చాటి చెప్పాను, అయితే తగిన గుర్తింపు రాలా. అదే నాకు
ఎందుకంటారు?
ఏదైనా గుర్తింపు ఉంటేనే రాణింపు. అది ప్రజలు గుర్తించాలి. ప్రజలు గుర్తించారనుకోండి, ఓహో మంచి చక్కని ఆధ్యాత్మికమైనటువంటి ధోరణి వెళుతోంది, మనం దీన్ని కొంచెం ప్రోత్సహించాలి, వెనుదనగా నిలబడాలి. అస్తమానం ఒకళ్ళే నిలబడరు కదా. కానీ ఈ రోజున ఈ ప్రభ రావడానికి నాకు ఎందరో రాజమండ్రి వాస్తవ్యులు కానీ చుట్టుపక్కల వాస్తవ్యులు కానీ అందరూ సమకూరి నన్ను ఆనాటి కాలంలో అందరూ ప్రోత్సహించి నాకు వెన్నుదన్నుగా నిలబడ్డారు.
అవును.
తిని తినలేదంటే దీర్ఘరోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును.
అంటే ఏంటంటే ఇంతమంది నన్ను ప్రశంసించిన వాళ్ళే, ఇంతమంది లేకుండా నేను లేను. ఈరోజు మనం ఆ మాట మాట్లాడుకో, ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది, ఆ గుర్తింపు ఉంది.
వాళ్ళ ప్రోత్సాహం అయితే ఉంది.
కానీ నాకు అంటే వచ్చిన వాళ్ళే రాలేరు, పెట్టిన వాళ్ళే పెట్టలేరు.
అవును.
కానీ ఆ నోట ఆ నోట ఆ నోట ఒక చక్కని గుర్తింపు వచ్చిందంటే ఈ రోజున ఇంకా ప్రభను ముందుకు తీసుకెళ్లేవాడిని.
అవును.
కానీ ఆ గుర్తింపు ఇంకా రాలేదు. నన్ను కొంతమంది ఎద్దేవం చేశారు, ఇక్కడ ఆచారాలు కావు, ఇక్కడ ఆచారాలు కావు, తమిళనాడు ఆచారాలు అని చెప్పి నన్ను కొంచెం హేళనగా మాట్లాడారు.
హేళనగా మాట్లాడటం జరిగింది.
ఒకటి చెప్పండి, అన్యదా భావించద్దు భక్తులెవరును, అయ్యప్పని ఎక్కడ? కేరళ.
కేరళ, మలయాళం
ఆ ప్రాభవం ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి?
మాల వేసుకుంటున్నారు.
100కి 75% మన తెలుగువారే కదా అక్కడికి వెళ్ళేది.
అవును.
షిరిడనాథర్ ఎక్కడ?
అవును. మహారాష్ట్ర.
మహారాష్ట్ర. మనకి ఇక్కడ ఎంత ప్రభావం ఉంది చెప్పండి? అంటే ప్రజలు గుర్తించగలిగితే దేన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళగలరు. నా విషయంలో ఆ రోజుల్లో నా అప్పటికి సోషల్ మీడియాలోకి రాలేదండి, రాలేదు.
అవును.
నాకు రావాలన్న ఆలోచన కూడా నాకు లేదు, తెలియదు నాకు.
మీ బాబు వల్లే అన్నారు కదా.
మా బాబు వల్లే. అది కూడా కరోనా ఇంకొక 6 నెలల్లో వస్తుందనగా వచ్చాను తప్ప అంతకుముందు నాకు తెలియదు. కానీ ఆ గుర్తింపు అనేది ఉంటే ఈ ప్రభావాన్ని ఇప్పటికీ మించిపోయింది లేదు, తీసుకువెళ్ళాలండి.
ఇంకాస్త ముందుకు తీసుకెళ్ళాలి.
ఎందుకంటే ఆయన వైభవాన్ని చాలా చాటి చెప్పాలి. అంటే అలా చెప్తున్నాను కదా నేను గొప్ప పండితుని అనుకుంటారేమో, కాదండి.
దేవుడి గురించేగా చెప్తున్నారు, మంచి విషయమే కదా.
అని ఎందుకంటే ఇది చెప్పడానికి పాండిత్యం ఉండక్కర్లేదండి, చిన్నపాటి ఆనందం అనుభూతి ఉంటే చాలు నలుగురు పంచడానికి. ఇప్పుడు అన్నం పెట్టడానికి మనం జమీందారులు అవ్వాలా? కాదు కదండి.
అక్కర్లేదు.
అదే మనకు తెలుసున్న నాలుగు విషయాలు చెప్పడానికి మనం పండితులమై ఉండక్కర్లా.
అవును.
ఏదో నలుగురికి మంచి చెప్పాలన్న ఉత్సుకత ఉంటే చాలు.
ఉద్దేశం.